లోను భజనలోను మనకు ఏమాత్రము యూత్‌కు తీసిపోని విధంగా మనకు మన పాదయాత్రకు ఒక కళ తీసుకొచ్చారనమాట. వీళ్ళు లేకుంటే కళే లేదు పాదయాత్రకు. మామూలు మిగతా లేడీస్ అంతా వచ్చారు, నడుచుకుంటూ పోతుంటే ఏం లేదు. కానీ వీళ్ళ వల్ల మనకు దాన్ని చెప్పుకోలేని విధంగా మనకు ఒక కళ పెరిగిపోయింది అనమాట. అట్రాక్షన్ పెరిగి, దాన్ని అట్రాక్షన్ అనకూడదు, కానీ వేరే వేరే వాడు నాకు రావడం లేదనమాట. అందుకే అట్రాక్షన్ అంటున్నాను. కానీ పాదయాత్ర సంపూర్తిగా సాగింది వీళ్ళ వల్ల. వీళ్ళని గౌరవించవలసిందిగా ఉండే ఇద్దరు ఉన్నారు, లక్ష్మీదేవి గారు, మన తులసి గారు. వాళ్ళిద్దరిని సన్మానం చేయాల్సింది కోరుతున్నాను. పాటలతోనూ, కోలాటలతోనూ, భజనలతోనూ పాదయాత్రకు మంచి కళ తీసుకొచ్చారు. ఆ తర్వాత సోషల్ మీడియాతోనూ కూడా ఉమాలు ఇద్దరు పోటీ పడుతున్నారు అనమాట మనకు సోషల్ మీడియాలో. మీకందరికీ సన్మానం సరిపోదు, కానీ ఇంత మించి మేము చేయలేకపోతున్నాము. మీ ఎక్స్పీరియన్స్ ఏమైనా చెప్తారేమో చెప్పి మాట్లాడండి. రెండు పాదయాత్రలు చేసాము, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే బాగుంటుంది.
మాట్లాడడానికి ఏం లేదు. మాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు ముందు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు గౌరవించిందైతే మమ్మల్ని కాదు, మాలో ఉన్నటువంటి కళను. కోటీశ్వరుడు అని కూడా డబ్బు ఉంటే కోటీశ్వరుడు అని వారి దగ్గర డబ్బులు ఉంది అని చెప్తే మాత్రమే తెలుస్తుంది ఎవరికైనా. కానీ మాకు తెలిసినది ఏమంటే, మాకంటే వయసులో పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా మాకు చేతులెత్తి నమస్కారం చేస్తారు. అది ఏమంటే మాలో ఉన్న కళామ తల్లికి మేము పూర్వజన్మ సుకృతం వల్లనే ఈరోజు నిజంగా మేము ఇంతమందిలో గౌరవించబడుతున్నాము అంటే మా నాలుక మీద ఆ సరస్వతీదేవి ఉంది. నిజంగా మా గొంతులో ఊపిరి ఉన్నంత వరకు, మా చివరి క్షణం వరకు కూడా మేము పాడుతూ ఇలాగే పోవాలని మేము కోరుకుంటున్నాము.
ముందుగా అందరికీ చాలా చాలా ధన్యవాదాలన్నా. మాలో ఉన్న కళను గుర్తించి మీరు ఇంత ఇదిగా చేస్తున్నారంటే ఇది మా గురువు గారైన జయంతి మేడంకు, తర్వాత మాకు సంగీతం నేర్పించిన ప్రతి ఒక్క గురువుకు కూడా అంకితం ఇది. మాకు మాలో ఉన్న ఇది కాదు, ఇది వాళ్ళ దయాదాక్షిణ్యాల వల్ల, వాళ్ళ కృప వల్లనే మేము మీ ముందు ఇంత గౌరవించబడుతున్నాము. ముందుగా మా గురువర్యులందరికీ పాదాభివందనాలన్నా. మీరు ఇంత సంతోషాన్ని నేనేం చెప్పలేను.
కమిటీ పెద్దలందరికీ ధన్యవాదములు. మాకు ఇంతటి సత్కారం చేసినందుకు మనస్ఫూర్తిగా సంతోషించుతున్నాం.
సభను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున ముందు ఫస్ట్ సార్ గారికి, ఈ కమిటీ పెద్దలకు, మేము ఒక పార్ట్ మాత్రమే ఒక వచ్చినాం, భక్తులు మాత్రమే ఒక భక్తితో వచ్చినాం. కానీ మాకు ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, సహాయదాతలకు, కమిటీ పెద్దలకు, భక్తులందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదములు. ఎందుకంటే ఇది నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఆధ్యాత్మికంగా ఒక భజనగా ఇంత ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరీ ఇక అవకాశం పోగొట్టుకోవద్దు ఇట్లాంటి అవకాశాలని నేను కోరుకుంటున్నాను. నేను ఏమనుకోలేదు, దారెంబడి భగవంతుని స్మరణ అనుకొని నడిచినా కానీ అందరూ నన్ను నడవలేదు అనుకున్నానంట. తిరుమలకు చాలామంది ఆశ్చర్యపోతున్నారు అడుగుల్లో అని నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అవకాశాలన్నీ మరీ మరీ రావాలని కోరుకుంటున్నాను.